సారూప్యం తవ పూజనే శివమహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తిధుర్యజనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం.
ఇందులో 4 తరహాల ఈ సాధనలు, అంటే భక్తులు చేరుకునేటటువంటి స్థాయిలు, 4 రకాల స్థాయిల గురించి వర్ణిస్తున్నాడు. ద్వైత భక్తులు చేరుకునేటటువంటి స్థాయిలు ఇవి. వాటి పేర్లు సారూప్యం, సామీప్యం, సాలోక్యం, సాయుధ్యం. ద్వైత భక్తిలో దశలుంటాయి. ద్వైత భక్తిలో స్థాయి భేదాలుంటాయి. ఈర్ష్య అసూయలు చాలా పుష్కలంగా ఉంటాయి. భేదబుద్ధి బాగా నడుస్తూ ఉంటుంది. అద్వైతంలో భేదబుద్ధి లేదు, సర్వత్ర సమదర్శనం ఉంటుంది. ఇంకా ఈ సాలోక్యం అనేది ఏమిటో చూద్దాం. సాలోక్యం అంటే అనన్యమైనటువంటి ఆ శివ పూజ ద్వారా ఆ శివుడు ఉండేటటువంటి లోకానికి చేరుకోవడం, అంటే కైలాసాన్ని చేరుకోవడం, ఆ కైలాసంలో వాసం చేయడం, దీన్ని సాలోక్యము అంటారు. శివలోకంలో శివ మహిమని చవిచూసి శివగణాలు నంది, పార్వతి, గణపతి, కుమారస్వామి వీరందరినీ దర్శనం చేసుకోవడం, భవానీపతిని సదా ధ్యానించడం, ఇది ఈ సాలోక్యంలో భక్తుడు చేసేటటువంటి సాధన. ఆ తర్వాత సామీప్యం అంటే ఆ లోకాన్ని చేరుకున్నా కూడా ఆ శివుడికి దగ్గరగా లేడు, శివుడికి బాగా దూరంగా ఉన్నాడు. ఆయనకి దగ్గర అవ్వాలంటే ఆయన గురించిన చింతన, ఆయన గురించినటువంటి సంభాషణ, ఆయన మహిమలు చెప్పుకోవడం, విభూతిలో కాలం గడపడం ఇవన్నీ చేయాలి. చేస్తే అప్పుడు ఆ శివుడి దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. సాన్నిధ్యం, సామీప్యం అంటారు. కాబట్టి ఈ సామీప్యం అంటే శివ సన్నిధిలో ఉండడం కోసం ఆ శివభక్తి పరాయణుడై శివ చింతనతో తన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితే ఆ భక్తుడికి శివ సన్నిధి దొరుకుతుంది. అంటే ఆ శివుడికి అతి దగ్గరలో ఉండేటటువంటి అవకాశం దొరుకుతుంది. ఆ తర్వాత సారూప్యం అన్నారు. సారూప్యం అంటే సదా ఆ శివుని చింతనలో ఉండడం వల్ల ఆయన రూపాన్ని, ఆయన చేష్టలు కలిగి ఉంటాడు. అదే ఆ బ్రహ్మ అయితే ఆ బ్రహ్మకున్నటువంటి ముఖాలు, బ్రహ్మాని అనుకరించడం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ శివుణ్ణి అనుకరించడం సారూప్యం అంటే శివుడిలాగా ప్రవర్తించడం, ఇదంతా కూడా సారూప్యం. పూర్వకాలంలో నాటకాల్లో ఆడ పోర్షన్స్కి ఆడవాళ్ళు ఉండేవాళ్ళు కాదు, మగవాళ్ళే ఆడవేషాలు కూడా వేసేవారు. వాళ్ళు అలా వేగ వేగ కొన్నాళ్ళకి ఈ ఆడవారి నడక, ఆడవారి మాట ఇవన్నీ కూడా వాళ్ళకి స్వతసిద్ధంగా ఏర్పడిపోయేది. ఆ విధంగా నిరంతరము ఆ శివుని యొక్క ఆలోచనలో, ఆయన యొక్క చింతనలో ఉండడం వల్ల ఆ శివుని యొక్క రూపాన్ని, శివుని యొక్క చేష్టలు అవన్నీ కూడా ఆ భక్తుడికి అలవడతాయి. దీన్నే సారూప్యము అని అంటారు. ఇంకా అంతిమంగా సాయుధ్యము, ఆ శివునిలో ఐక్యం చెందడం, ఐక్యం చెంది ఇంకా మళ్ళీ పునరపి జననం పునరపి మరణం లేకుండా ఉండడం. ఇది ద్వైత భక్తిలో ఉండేటటువంటి సాధనా స్థితులు. నాలుగు స్థితులు. నాలుగు స్థితులు: సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుధ్యం. శివభక్తి దుర్యజనిత సాంగత్య సంభాషణే అంటున్నాడు. శివభక్తి దుర్యజనిత సాంగత్య సంభాషణే అంటే ఆ సాలోక్యం భవిష్యతి. ఆ శివభక్తి వల్ల ఆ శివుడి యొక్క లోకానికి చేరుకుంటారు. మమ సాయుధ్యం అత్ర సిద్ధం భవతి అంటున్నారు శంకర భగవత్పాదులు. అంటే సాయుధ్యం ఇక్కడే ఇప్పుడే. ద్వైత భక్తిలో ఇక్కడే ఇప్పుడే అనేటటువంటి జీవన్ముక్తి లేదు. కాబట్టి అత్ర సిద్ధం భవతి అనేది ఈ శంకర భగవత్పాదులు అద్వైత భక్తిని ఉద్దేశిస్తూ చెప్తున్నారు. సాన్నిధ్యం శివ సంకీర్తన వల్ల వస్తుంది, సారూప్యం శివ పూజ వల్ల వస్తుంది, విశ్వరూప ఈశ్వర ధ్యానం వల్ల ఆ శివ ఐక్యం పొందుతాడు. ఈ విధంగా ఆ లోకానికి చేరుకుని తన యొక్క భక్తి యొక్క స్థాయి బట్టి తనకి ఆ స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇందులో కూడా ఈర్ష్య అసూయలు ఉంటాయి. అంటే తను కన్నా ఎక్కువ స్థాయిలో ఉండేటటువంటి భక్తుల్ని చూసి ఈర్ష్యపడ్డం, తక్కువ స్థాయిలో ఉండేటటువంటి భక్తులను చూసి గర్వంగా ఫీల్ అవడం, ఈ విధమైనటువంటి వ్యవహారం ఉంటుంది. భేదబుద్ధి బాగా ఉంటుంది. ఒక ప్రవచనకర్త తన పుణ్య ఫలం వల్ల ఆ స్వర్గలోకం చేరుకున్నట్ట. స్వర్గలోకం చేరుకుంటే ఆ స్వర్గలోకంలో ఆయన చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఒకరోజు ఎందుకో ఆయనకి ఇచ్చినటువంటి ఆ క్వార్టర్స్లోంచి బయట బాల్కనీలోకి వచ్చి చూస్తే ఆ ప్రవచనానికి ఆటోలు తీసుకొచ్చేటటువంటి ఆటో వాడు ఎదురుగుండా ఉండేటటువంటి ఆ క్వార్టర్స్లో ఉన్నట్ట. ప్రవచనకర్తకి చాలా బాధ వేసింది. నేను ఇంత జ్ఞానాన్ని సంపాదించి ప్రవచనకర్తగా ఉండి ఎంతో మందిని వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దిన వాడిని, నాకు ఆ ఆటో వాడికి ఒకటే న్యాయమా అని ఆ లోక అధిపతిని అడిగాడు. అడిగితే లోకాధిపతి చెప్పాట, ఈ ఆటోవాడు మీ దగ్గరికి భక్తులు తీసుకొచ్చేటప్పుడు చాలా ర్యాష్గా నడిపేవాడు. వాళ్ళంతా ప్రాణభయంతో రామా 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 అంటూ అరుచుకుంటూ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని నీ ప్రవచనానికి వచ్చేవాళ్ళు. కాబట్టి ఇతని యొక్క డ్రైవింగ్ వల్ల వాళ్ళు రామ సంకీర్తన ఎక్కువగా చేశారన్నట్టుగా ఆ లోకాధిపతి చెప్పాట. ఈ విధంగా ఉంటుంది ద్వైత భక్తి. అయితే ఈ భగవంతుడు అంతటా ఉన్నాడు, ఒక లోకంలో ఉన్నాడు అనేది ద్వైత భక్తి. అంతటా ఉన్నాడు అన్నప్పుడు బీర్బలు అక్బరు కథ చెప్తూ ఉంటారు. ఆ బీర్బలు అక్బర్కి ఒకసారి సంభాషణ జరిగిందిట. బీర్బల్ అన్నట్టు అక్బర్ తోటి, అయ్యా మీరు ఆ దేవుడి కన్నా కూడా చాలా గొప్ప వారు అంటే ఈ అక్బర్ చాలా సంతోషించాట. బానే ఉంది, కానీ నువ్వు ఎలా దాన్ని ఎలా చెప్తావు, దానికి రుజువు ఏమిటి అంటే అప్పుడు బీర్బల్ చెప్పాట, ఎవరి మీదైనా కోపం వస్తే దేశ బహిష్కార శిక్ష విధించవచ్చు, కానీ భగవంతుడు అలా చేయలేడు. ఎందుకంటే భగవంతుడు దేశానికి అతీతంగా మరొక దేశం లేదు అని ఆ భగవంతుడి యొక్క ఆ సర్వవ్యాపకత్వాన్ని చాటాట.